హలో అందరికీ, welcome back to my channel Spandana Rakesh. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నా ప్రీవియస్ వీడియోలో చెప్పినాం కదా, మేము హైదరాబాద్కి వచ్చినాం అక్క వాళ్ళని సర్ప్రైజ్ చేయడానికి అని. ఆ నెక్స్ట్ డే మా బావ బర్త్డే ఉంది. సో అందరం కలిసి ఎక్కడికైనా బయటికి వెళ్దామని అనుకున్నాం. నేను ఎన్నిసార్లు హైదరాబాద్కి వచ్చినా కానీ స్వర్ణగిరి అయితే ఎప్పుడు చూడలేదు. సో నేనే సజెస్ట్ చేశాను స్వర్ణగిరికి వెళ్దామని. సో అందరం స్టార్ట్ అయిపోయినాం ఇంకా స్వర్ణగిరికి. యాక్చువల్లీ స్వర్ణగిరికి వెళ్ళే దారిలో మా కాలేజ్ ఉంది ఉప్పల్ దగ్గర, నా బీటెక్ కాలేజ్. అక్కడికి వెళ్ళినాక మా ఆయనని అడిగాను, ఇక్కడ దాకా వచ్చినాం కదా మా కాలేజ్ చూసి వెళ్దామంటే పాపం సరే అని తీసుకెళ్తున్నాడు. కానీ మా అన్న మాత్రం లేట్ అయిపోతుంది వెళ్దామన్నాడు. కానీ నేనైతే ఊరుకోలేదు, చూసాకే వెళ్దామని చెప్పి వెళ్తున్నాం. ఇది మా కాలేజీకి వెళ్ళే గల్లీ. యాక్చువల్లీ ఈ గల్లీ అంతా అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది. ఇప్పుడు రెస్టారెంట్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా అయ్యాయి. అప్పుడు చెట్లు పుట్టలు తప్ప ఇక్కడ ఏమి ఉండేవి కావు. ఎంత డెవలప్ అయిందో మా వాడికి కూడా చెప్తున్నాను, ఇదేరా నా కాలేజ్ అని చెప్పి. అదిగో వచ్చేసింది Princeton Engineering of Technology for Women. ఇదే మా కాలేజ్. బోర్డు చూస్తుంటేనే ఎంత హ్యాపీగా అనిపించిందో నిజంగా. లోపలికి వెళ్తానో లేదో అనుకున్నాను దగ్గర దాకా వచ్చినాక, బట్ మా ఆయన మాత్రం ఇక్కడ దాకా వచ్చి లోపలికి వెళ్ళవా అని పాపం తనే తీసుకెళ్తున్నాడు. లోపలికి వెళ్తుంటే ఏంటో తెలియని హ్యాపీనెస్ వచ్చేసింది నాకు. మా కాలేజ్ మాత్రం ఏం మారలేదు, అలాగే ఉంది. ఆ కాలేజ్ అవన్నీ చూస్తుంటే 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినట్టు అనిపించింది. మా హాస్టల్ కూడా అక్కడే ఉంది, క్యాంపస్ హాస్టల్ యాక్చువల్ మాది. హాస్టల్ కూడా అక్కడే రావడం వల్ల చాలా మెమరీస్ ఉన్నాయి ఇక్కడ మాకు. పెళ్ళికి ముందు మా ఆయన కూడా 2-3 సార్లు వచ్చాడు మా హాస్టల్కి నన్ను చూడటానికి. ఇదంతా చూస్తుంటే అసలు నిజంగా 10 ఇయర్స్లో లైఫ్ ఎంత మారిపోయింది అనిపించింది. నేను హైదరాబాద్కి వచ్చేదే చాలా రేర్, బట్ ఇంత దూరం వచ్చి నా కాలేజ్ చూస్తానో లేదో అనుకున్నా, బట్ తీసుకొచ్చినాక నిజంగా మా ఆయనకి చాలా thank you. అసలు కాలేజ్ ఇదంతా చూస్తే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. ఆ తర్వాత స్వర్ణగిరికి అయితే వచ్చేసాం. చూడండి ఇక్కడ నుండి స్వర్ణగిరి టెంపుల్ ఎంత బాగా అనిపిస్తుందో. యాక్చువల్లీ ఈరోజు వీకెండ్ కాబట్టి చాలామందే వస్తున్నారు. అక్క వాళ్ళు ఆల్రెడీ అక్కడికి వెళ్ళి మా కోసం వెయిట్ చేస్తున్నారు. మా పిల్లల ఆకలి అనడం వల్ల అక్కడ ఒక చెట్టు కింద కూర్చొని తిందామని చెప్పి అక్కడ ఆగిన అక్క వాళ్ళు, మేము కూడా వెళ్తున్నాము.
అదిగో అక్కడ ఉన్నారు మా వాళ్ళు, ఆ చెట్టు కింద కూర్చొని మా కోసం వెయిట్ చేస్తున్నారు. పాపం వాళ్ళకి ఆకలేస్తుంది, తొందరగా రండి తిందామని చెప్పి. బట్ నేను ఆ కాలేజీకి వెళ్ళడం వల్ల మాకు కొంచెం లేట్ అయిపోయింది. వాళ్ళ అన్నం చూడగానే మా వాడు చూడు ఎట్లా పరిగెడుతుండో. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మట్టిలో ఆడుకోవాలి అంతే వాళ్ళిద్దరు. ఈరోజు వెదర్ కూడా చాలా బాగుంది. మళ్ళీ వీకెండ్ వల్ల ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో, ఎంత బాగుందో వెదర్ అయితే. ఆహా, ఫ్యామిలీ అందరం కలిసి చెట్టు కింద ఎలా తింటుంటే ఎంత హ్యాపీగా ఉందో. మా వాళ్ళ జోకులు, ముచ్చట్లు, తినడం ఇదే సరిపోయింది. ఫ్యామిలీ అందరం కలిసి ఇలా బయటకు వచ్చి చిల్ అవుతుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో కదా నిజంగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching.